Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. దొరికిపోయిన అవినాష్ రెడ్డి, కానీ ఏమైనా జరుగుతుందా జరగదా? విషయం ఏంటంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య, నేను పదే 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 ఆ హత్య గురించి మాట్లాడి మిమ్మల్ని విసిగించనులే, కానీ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి లేటెస్ట్ వర్షను, లేటెస్ట్ న్యూస్ ఏంటి అనేది మాత్రమే తెలియజేస్తాను. ప్రీవియస్గా ఆ హత్య ఎలా జరిగింది ఏంటి అది అందరికీ తెలిసిందే. ఈ లేటెస్ట్ వర్షన్ ఏంటి అంటే, ఏదైతే పిఏ కృష్ణారెడ్డి ఉన్నాడు కదా, వైఎస్ వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డి, ఆయన మరి ys sunitha reddy అలాగే ఆవిడ భర్త అయినటువంటి నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు ఈ హత్యకు ప్రధాన కారకులని చెప్పేసి సిబిఎస్పి రామ్ సింగ్ ఆయన కూడా ఆయన పైన ఒత్తిళ్ళు తీసుకొచ్చారు అని చెప్పేసి అప్పట్లో వీళ్ళ మీద కూడా కేసు పెట్టారు కదా. ఆ కేసుకు సంబంధించి ఏం జరిగింది ఏంటి, సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ పిఏ కృష్ణారెడ్డిని మరి ఫోర్స్ చేసి థర్డ్ డిగ్రీ ఉపయోగించేసి ఈ విధంగా చేశారు అని చెప్పేసి ఈయన ఒప్పించాడు అన్నట్లుగానే వీళ్ళపైన ఫిర్యాదు చేశారు కదా పిఏ కృష్ణారెడ్డి. దానిపైన ఎంక్వైరీ మొదలైంది. ఎందుకు మొదలైంది ఎంక్వైరీ ఏంటి అని అంటే, ఏదైతే సునీతారెడ్డి గారి మీద ఈయన చేసిన ఎలిగేషన్స్, అప్పుడు కేసు నమోదు చేయటం, హైకోర్టు ఏమో వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి అనటం, వీళ్ళు తిరిగి సుప్రీంకోర్టుకు వెళ్ళటం, వెళ్ళిన తర్వాత తీగలాగితే డొంకంతా కదిలింది అన్నట్లుగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దీనిపైన దర్యాప్తు జరపండి అని చెప్పేసి మరలా వీళ్ళు అనుకోవడం, ఇటీవల చంద్రబాబు నాయుడు గారు దానిపైన క్యాబినెట్లో కూడా చర్చ జరగటం, ఈ కేసుకు సంబంధించిన అంశం తేల్చాలి అని, ఇలా ఇవన్నీ కూడా తెరపైకి వచ్చిన క్రమంలో అసలు అంశాలు బయటకు వచ్చినాయి. అవి ఏంటి అని అంటే, అప్పుడు పిఏ కృష్ణారెడ్డి ఏదైతే కేసు నమోదు చేశాడు కదా, ఆ కేసు నమోదు చేశాడు రామ్ సింగ్కి, సునీతారెడ్డికి, అలాగే నరెడ్డి రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగా. మరి అసలు చిన్న లాజిక్, ఈ కేసుకు సంబంధించి ఎవరిని అడిగినా తెలిసిపోద్ది, కానీ ఇక్కడ కోర్టు పరంగా ఏం జరుగుతుంది ఏంటి అనేది మాత్రం ప్రజలకు తెలియజేయాలి కాబట్టి సాధారణంగా ఎవరైనా చెప్తారు అసలు ఆ కేసుకు సంబంధించి అడిగితే ఒక మాటలో చెప్పేస్తారు ఎవరెవరు చేశారు ఏంటి అనేది. ఎందుకంటే పోరాడుతుంది ఎవరు? సునీతారెడ్డి గారు. ఆ పోరాటం నుంచి డిఫెన్స్ పొందుతుంది ఎవరు? Avinash Reddy. సో ఇప్పుడు ఎవరు డిఫెన్స్ చేసుకుంటారు? ఇబ్బందులు రాకుండా ఉండాలి అని చెప్పేసి డిఫెండ్ చేసుకునేది ఎవరు? దానికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో కారకులైన వారు. సో అయితే ఇప్పుడు ఈ యొక్క అంశాలన్నీ కూడా బయటకు ఏమొచ్చినాయి అని అంటే, ఆ పిఏ కృష్ణారెడ్డి పెట్టిన కేసు అంతా కూడా ఫేక్ కేసు అని చెప్పేసి దర్యాప్తు అధికారి తెలిసిన తర్వాత దాన్ని పులివెందుల కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఆ రిపోర్ట్ని ప్రొడ్యూస్ చేస్తే అది చూసిన తర్వాత ఓకే, అసలు జరిగింది వేరే కథ అని చెప్పేసి ఆ కోర్టు కూడా నిర్ధారించింది. సో ఈ రిపోర్ట్ని యాజ్ it ఈస్గా సుప్రీంకోర్టులో సబ్మిట్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే కొన్ని ఆసక్తికరమైన అంశాలు, ఎవరు ఊహించని అంశాలు తెరపైకి వచ్చింది ఏంటి అంటే, ఆ రిపోర్టు ప్రకారంగా సో అప్పట్లో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా సిఐగా ఉన్న వ్యక్తి రాజు అట. ఆ రాజు అనే వ్యక్తి ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ YS Vivekananda Reddy గారి హత్య కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా ఉంటే, మరి ఆయన్ని పిలిచి మరి Avinash Reddy గారు ఇదిగో అలా చేయి ఇలా చేయి అని చెప్పేసి మ్యానిపులేషన్స్ అంట. సో దీనికి ఎవరు, రాజేశ్వర్ రెడ్డి అని చెప్పేసి assistant superintendent of police ASP, ఆయన రిటైర్డ్ ఆయన. అలాగే రామకృష్ణారెడ్డి అని చెప్పేసి ఆయన ఏఎస్ఐ. సదర్ రాజు యొక్క డిసిగ్నేషన్ ఏంటి, సిఐ. అంటే ఏఎస్ఐ పైన ఎస్ఐ ఉంటాడు, ఆ ఎస్ఐ పైన సిఐ. సో అటువంటిది ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఏఎస్ఐ రామకృష్ణారెడ్డి తన ఇంటి దగ్గర నుంచి కొంతమంది వీళ్ళే సాక్షులు అని చెప్పేసి వాళ్ళని పిలిచి, ఇదిగో మీరు ఇలా చెప్పాలి, మీరు ఇలా చెప్పాలి అని చెప్పేసి 22 మందిని సాక్షులను ప్రభావితం చేయటం అనమాట. ఈ రాజేశ్వర్ రెడ్డి, రామకృష్ణారెడ్డి వీళ్ళిద్దరూ ఎవరు, అవినాష్ రెడ్డికి మంచి మరి లాయల్గా ఉండేవాళ్ళేమో. సో వీళ్ళు చేసి చివరికి ఈ సిఐ రాజు గారు లేదు లేదు అని అంటే పిలిచి వీళ్ళని బెదిరించి బలవంతంగా ఆయన చేత సంతకం పెట్టించి ఛార్జ్షీట్ నమోదు చేయించారండి. ఇప్పుడు ఇదంతా ఎలా బయటపడింది? ఏదైతే అప్పుడు ఛార్జ్షీట్లో ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా తయారు చేసిన సిఐ రాజు ఉన్నారు సరే, ఆయనే వాంగ్మూలం ఇచ్చారు. సో ఇదంతా కూడా అట్లా ఆ విధంగా ఆ రోజు బెదిరించి ఇప్పించారు. 22 మంది సాక్షులను పిలిచి అంతా దొంగ సాక్షులు, అందులో ఏమీ లేదు వాస్తవం. ఇక రిపోర్ట్ అంటే ఏముంటుంది, ఇక అంతా ఇలా నచ్చినట్టుగా రాసి ఇచ్చేసేయటం, ఇది చేశారు అని చెప్పేసి అన్నారు. ఎందుకు చేశారు ఇదంతా, అసలు ఎవరికి అవసరం ఇదంతే కాదు, మళ్ళీ ట్విస్ట్ ఇంకోటి ఉంది. అక్కడ ఆ హత్య జరిగిన స్పాట్లో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వచ్చి ఆ ఫింగర్ ప్రింట్స్ అవన్నీ గ్యాదర్ చేయాలి. అక్కడ కూడా వాళ్ళను కూడా మరి బెదిరించడము, ఆ ఫింగర్ ప్రింట్స్ అన్నీ మార్చేసేయాలి అని చెప్పేసి అవన్నీ గ్యాదర్ చేసిన తర్వాత సంథింగ్ భరత్ ఎవరో ఒక ఎంప్లాయీ ఉన్నారట, మరి వాళ్ళ దగ్గర నుంచి ఆ ఫింగర్ ప్రింట్స్ అవన్నీ గ్యాదర్ చేసిన తర్వాత అది పెన్ డ్రైవ్లో పంపిస్తే అది అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ దాన్ని కూడా చేంజ్ చేసేయటం అనమాట. సో ఇన్ని కుట్రలు జరిగిన దీని వెనకాల.
మరలా తీసుకొచ్చి మరలా వైసీపీ వాళ్ళు భుజాన వేసుకోవడం, వైసీపీ సోషల్ మీడియాలో ఎటువంటి సునీతారెడ్డి గారు ఎలా చేశారు, ఆవిడ భర్త రాజశేఖర రెడ్డి గారు ఎట్లా చేశారు, అలాగే ఆస్తికి సంబంధించిన వ్యవహారం, వివేకానంద రెడ్డి గారికి ఇల్లీగల్ ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి, లేకపోతే రెండో భార్య ఉంది, ఈ విధంగా వాళ్ళ గురించి ఇట్లా జరిగింది అని చెప్పేసి వీళ్ళు కథలాడటం. ఇక్కడ చూస్తేనేమో తవ్వుతుంటే అవాకయ్య వాస్తవాలు బయటపడతా ఉన్నాయి. సో ఈ పోలీస్ అధికారి ఏం చేశారు, ఆ పోలీస్ అధికారి ఏం చేశారు, అసలు టోటల్గా పోలీసు శాఖలో ఉన్న వాళ్ళని వీళ్ళు ఏ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేశారు. ఎస్పీ రామ్ సింగ్ మీద నిందలు మోపారు, వాళ్ళని బెదిరించారు, వాళ్ళ మీద కేసులు పెట్టారు రాష్ట్ర పోలీస్ శాఖ వాళ్ళు. సో ఇక్కడ తీరా కట్ చేస్తే మొత్తం, పైగా అసలు ఈ రామకృష్ణారెడ్డి ఏఎస్ఐ ఆయన సిఐనే మరి ఆర్డర్ చేసే కెపాసిటీకి వెళ్ళిపోయారు. ఎవరన్న దండలతో వెళ్ళారు అని అంటే ఇదిగో పరిస్థితి అర్థం. రామకృష్ణారెడ్డి అలాగే రాజేశ్వర్ రెడ్డి ఒక రిటైర్డ్ ఏఎస్పి, ఆయనకి ఏం సంబంధం ఈ కేసుకు సంబంధించిన దాంట్లో, ఇదిగో నువ్వు ఎలా చేయి అలా చేయని చెప్పేసి వీళ్ళు ఆర్డర్స్ పాస్ చేశారు. సో ఇటువంటి వ్యవహార శైలితో ఇదంతా కూడా నడిపారు. పైగా ఇది కూడా అంతా వీళ్ళు ఏ ఏ సమయంలో ఎక్కువసేపు ఎవరితో గడిపారు ఏంటి అనేది మొత్తం టెక్నికల్ ఎవిడెన్స్ మొత్తం అలాగే చూపిస్తూ ఉంది. పైగా ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో పిఏ కృష్ణారెడ్డి, తన్ని పిలిచారు, టార్చర్ చేశారు, థర్డ్ డిగ్రీ ఉపయోగించారు అని చెప్పేసి అంటే ఏ రోజు ఎక్కడ పిలిచి థర్డ్ డిగ్రీ ఉపయోగించినట్లుగా సాక్ష్యాధారాలు కూడా లేవు. ఏది ఎస్పీ రామ్సింగ్ గారు నన్ను ఢిల్లీ పిలిచారు, అక్కడ పిలిచి థర్డ్ డిగ్రీ ఉపయోగించారు, ఒప్పుకోమని చెప్పేసి బలవంతానని చెప్పేసి ఈయన అప్పట్లో చెప్పాడు కదా. సో అది ఎక్కడా కూడా సాక్ష్యాధారాలు లేవు. తీరా ఎక్కడైతే ఈయన ఇన్వెస్టిగేషన్ చేసినట్లుగా ఒకే ఒక చోట ఉంది, జైలుకు సంబంధించి గెస్ట్ హౌస్, కడప జైలుకు సంబంధించి గెస్ట్ హౌస్లో ఒకరోజు పిలిచి ఇన్వెస్టిగేషన్ చేశాడు. అది కూడా ఎవరి సమక్షంలో, సెంట్రల్ పోలీసుల సమక్షంలో ఆయన చేశారు, అంతే. ఇక అంతకుమించి ఏమీ జరగదు ఇది. సో ఈయన మొత్తం మార్చేసుకొని ఇష్టానురీతిగా చేసేసి చివరికి సునీతారెడ్డి గారిని బూచిగా చూపించి ఇదంతా ఓకే. అయితే ఇప్పుడు ఇవన్నీ మనకి తెలియనివి కొన్ని ఉండే, తెలిసినవి కొన్ని ఉండే. అసలు అంతకుముందు Avinash Reddy ఏం చేశాడు? ఇప్పుడు కర్నూలు విశ్వభారతి హాస్పిటల్ దగ్గర ఎపిసోడ్ కావచ్చు, ఆయన అరెస్ట్ చేయాలని వెళితే అరెస్ట్ చేయలేకపోవడం కావచ్చు, వైసీపీ లేదా ఆయన అభిమానులు విపరీతంగా అక్కడికి వచ్చేసి 2,300 3,000 మంది అక్కడికి చేరి వాళ్ళు అక్కడే బైఠాయించి రాష్ట్ర పోలీస్ శాఖ చేతులు ఎత్తేసి ఇదంతా జరిగింది కదా. పైగా చాలామంది సాక్షులు వరుస పెట్టి అనుమానాస్పద స్థితిలో మృతి చెందుతూ ఉన్న తర్వాత ఇన్ని జరుగుతున్నా కానీ ఈ కేసు ఏమైనా అడుగు ముందుకు వెళ్ళిందా? వెళ్ళదేమో బహుశా. ఈ అనుమానం కూడా చాలామంది కలుగుతూ ఉంది. సామాన్యులు కూడా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి మనం ఎప్పుడైనా వీడియో చేసినప్పుడు ఆ వీడియోలో కామెంట్స్ ఏమని పెడుతున్నారు తెలుసా మీకు? బహుశా ఒకసారి చూడండి. మీరు ఎన్ని మొత్తుకున్నా ఈ కేసు తేలదు అని చెప్పి. అంటే సామాన్యులకి ఇంకేమని సందేశం ఇస్తున్నట్లుగా ప్రజాస్వామ్యంలో?
అధికారం ఉన్నా, ఏదైనా పదవి ఉన్నా, డబ్బు ఉన్నా ఏమైనా చేయొచ్చు, ఏ నేరానికైనా పాల్పడవచ్చు, వాళ్ళకి ఎటువంటి శిక్షలు పడవు అనేది ఇండైరెక్ట్గా అర్థమైపోతున్నట్లుగా ఉంది కదా. ప్రజాస్వామ్యకి అదే అన్న ఇండికేషను. పైగా కేంద్ర ప్రభుత్వ పెద్దల ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైనే ఉన్నాయి అని చెప్పేసి అన్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అడిగేది ఏంటి కూటమి దగ్గర? మా రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలి, మా రాష్ట్రానికి ఆర్థికంగా ఆదుకోండి అని చెప్పేసి అడుగుతారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర పెద్దల దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడతారు? అది మీరే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇక్కడ వీళ్ళపైన కేసులు లేవు, వాళ్ళపైన కేసులు ఉన్నాయి. మరి ఎంత ఎవరు పోరాడినా ఏం చేసినా, అటు సునీతారెడ్డి గారు పోరాడినా, మీడియా ముందు ఎవరెవరు మాట్లాడినా ఏమి చేసినా కానీ ఈ కేసుకు సంబంధించి పురోగతి మాత్రం లభించట్ల. బహుశా మేము రిటైర్ అయిపోయినా కానీ ఈ కేసు ఇంకా నడుస్తూనే ఉంటుందేమో, అట్లా ఉంటుంది పరిస్థితి. సో కాబట్టి ప్రజాస్వామ్యానికి విలువ ఉండే మన చట్టాలను కావచ్చు, మన న్యాయస్థానాలు కావచ్చు గౌరవించేలాగా కొంచెం ఈ కేసులకు సంబంధించి త్వరితగతిని తేల్చండి. మిగతా మిగతా కేసులు అంటే ఏదో ఎట్లాగో నిదానంగా జరుగుతూనే ఉంటాయి. ప్రజాప్రతినిధుల కేసులకు సంబంధించినవి కావచ్చు, ఇట్లాంటి ప్రముఖమైన సెన్సేషనల్ కేసులు కావచ్చు, వాటినన్నా త్వరితగతిని తెలిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో ఇది మరుగున పడిపోయినట్లుగా జరుగుతూనే ఉంది సీరియల్ లాగా, episode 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 episode. So వాళ్ళేమో ధైర్యంగా ఉంటున్నారు, మరి ఆ బెయిల్ ఎలా ఇస్తున్నారో, సిబిఐ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలీదు. సిబిఐ కూడా ఏమీ లేదు, మరి ఎక్కడున్నారో. మరి సిబిఐ అయినా కానీ కౌంటర్ దాఖలు చేయాలి, మరి బెయిల్ రద్దు చేయండి, మేము ఇన్వెస్టిగేషన్ చేయాలి, త్వరితగతిన తెలిసేయాల్సిందే అని చెప్పేసి వాళ్ళు అనరు. ఒక పక్కన సునీతారెడ్డి గారు పోరాటం చేస్తూ ఉంటారు. సో ఎట్టకేలకి ఇది ఇప్పుడు సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు దృష్టికి తీసుకువెళ్ళింది కాబట్టి మరి ఇప్పుడైనా అడుగు ముందుకు పడుద్దా లేదు, ఇదిగో మనం అనుకుంటా ఉన్నాం చూసారా, ఎవరు ఎంత మొత్తుకున్నా సరే వాళ్ళకి మాత్రం అండదండలు ఉండయి అని చెప్పేసి అంటూ ఉంటారు. సరే, ఏదేమైనా కానీ ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Avinash Reddy అడ్డంగా కంప్లీట్గా దొరికిపోయాడు అని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు వాంగ్మూలాలు ఎవరు ఆ సాక్షులతో సహా ఆ 22 మంది సాక్షులు, అలాగే సిఐ రాజు వీళ్ళందరూ ఇచ్చారు కదా, దానిపైన మరి అవినాష్ రెడ్డికి ఏమైనా జరుగుతుందా జరగదా అని మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాయం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.